హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం పాస్తా చేసుకుందాం. దీనికోసం పాస్తా తీసుకొని బాయిల్ చేసుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో ఆయిల్ తీసుకొని దీంట్లో జీరా వేసి కలుపుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న టమాటాలు వేసుకొని బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. టమాటాలు బాగా ఉడికిన తర్వాత మూత తీసేయండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, పసుపు, ఉప్పు, గరం మసాలా వేసుకొని బాగా కలుపుకోండి. దాన్ని బాగా కలుపుకున్న తర్వాత ఉడకపెట్టిన పాస్తాని దాంట్లో వేసి బాగా కలుపుకోండి. కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాలు స్టవ్ పైన పెట్టుకున్న తర్వాత కొరియాండర్తో గార్నిష్ చేసుకోండి. ఇప్పుడు ఎంతో టేస్టీ అయిన పాస్తా రెడీ. మమ్మీ ఈరోజు స్కూల్లో క్లాస్ పార్టీ కోసం పాస్తా చేసింది అండ్ ఇడ్లీ చట్నీ ఏమో బ్రేక్ఫాస్ట్ కోసం. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బాయ్.